అంతా ప్లేస్ కొరకు మా సంఘంలో కూడా చెప్తున్నా, వెయ్యి ఇస్తారా, ఐదు వందలు ఇస్తారా?
ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. దాంతో పాటు ఎంఏపీ నేను కూడా పట్టభద్రుడిని, అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వేదిక మీద పెద్దలకు.
మీరు కొద్దిగా నిర్లక్ష్యం చేస్తే నెలకు యాభై వేలు, సంవత్సరానికి యాభై వేలు కూడా బీసీలు చేశాం. ఎగ్జామ్స్ పెట్టిస్తున్నాం. ఏ సబ్జెక్టులు అయితే ఈ క్యాండిడేట్స్ ఏమో ఒక ఆయనేమో నరేందర్ రెడ్డి మన అభ్యర్థి, ఎడ్యుకేషన్ యూనిట్స్ నడుపుతారు, స్కూల్స్ కాలేజీలు నడుపుతారు. వారు కనీసం మన పిల్లలకు విద్యాభ్యాసం చేస్తారు. ఇంకొక ఆయన ఆయన ఏం చేస్తున్నా, ఇంకొక ఆయన బీజేపీ క్యాండిడేట్ అంజిరెడ్డి తెలియదా, రియల్ ఎస్టేట్ చేస్తాడు. ఏం చేస్తాడు? రియల్ ఎస్టేట్ చేస్తాడు. ఇదేం పోస్టు? మీ అందరికి ఒకటి అడుగుతున్నా, ఈ పోస్ట్ ఏంది? నా ప్రెస్ కూడా అడుగుతాను, ఇది ఊక ఎమ్మెల్యే పోస్ట్ కాదు. పట్టభద్రులకు, చదువుకున్న వాళ్లకు ఓటు హక్కు కల్పించడం ఎందుకు? వాళ్ళ బాధలని కౌన్సిల్లో డిస్కషన్ చేసి ప్రభుత్వం దృష్టికి చేసుకోవడం. అటువంటి అభ్యర్థులు ఎవరు ఉండాలా? స్కూళ్ళు మీ జాబ్స్ గురించి చెప్పేటోళ్ళు మాట్లాడేటోళ్ళు ఉండాలా? నీ భూమి నాకు అడ్డబట్టి నా భూమిని ఇంకా ఫ్లాట్ అమ్ముకునేటోడు ఉండాలి. ఏమమ్మా కరెక్టేనా? చేతులు కరెక్టేనా? మాకు నరేందర్ రెడ్డి ముఖ్యం కాదు, మీ భవిష్యత్తు ముఖ్యం. మీ భవిష్యత్తు మాట్లాడేవారు కావాలి, అది ముఖ్యం మనకు. లేకుంటే దగ్గర పట్ట భూములు అమ్మిన వాళ్ళ దగ్గర పైసలు ఎక్కువనే ఉంటాయి. ఏమైనా పైసలు ఇక్కడ ఓటేస్తే మళ్ళా గంతకే వచ్చి చూసింది కదా, నేను పేర్లు చెప్పాను కానీ కొందరు ఎట్లా చేస్తున్నారు, ఎమ్మెల్యేస్ కొందరు. ఆ విధంగా మీ ప్రాధాన్యత చెడగొట్టుకోవద్దు. ఏదో మనం తొందరపడి ఓటేస్తే మళ్ళీ ఐదు సంవత్సరాల దాకా మనం రెక్టిఫై చేసుకోలేము.
ఏదో బోధనలో ఇంత గెలిపించే వరకు మాకు చేతనైన కాడికి రైతుల గురించి కానీ, విద్యార్థుల గురించి కానీ, చదువుకునే గ్రాడ్యుయేట్స్ గురించి కానీ ఏదో మాట్లాడే అవకాశం గట్టిగా మాట్లాడుతూ ఉన్నాం.
రకాల కాంగ్రెస్ కార్యకర్తలు మరియు నాయకుల కార్యక్రమ కార్యక్రమాలు నిర్వహిస్తున్న ప్రతి ఒక్కరికి టైం లేదు కాబట్టి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వేదిక ఉన్న పెద్దలకు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన బాల్కొండ నియోజకవర్గ పట్టభద్రుల అందరికీ.
ఈరోజు ఈ విధంగా మీ అందరి ముందుకు తీసుకురావడం సంతోషంగా భావిస్తున్నా. సోదరులారా, విద్యావంతులు మీరు, మీ అందరినీ ఒకటే ప్రశ్న, మీకు బాస్ కావాలన్నా లీడర్ కావాలన్నా ప్లీజ్ చెప్పండి ఒకసారి. You want you need a boss or a leader? Leader. Yes, good జవాబ్, good answer. Boss will sit in the office. మీకు తెలుసు గతంలో బాస్ ఎక్కడ ఉండేది? ఫామ్ హౌస్లో ఉండేది. మన నాయకుడు గౌరవ ముఖ్యమంత్రి గారు is a torch bearer and a leader. ఈ వేదిక మీదకి వెళ్ళి మీ అందరినీ, గ్రాడ్యుయేట్స్ అందరినీ నేను అప్పీల్ చేస్తున్నా. అలాగే ఆ సన్యాసి అయిన కేటీఆర్ని, చాలామంది సన్యాసులు ఉన్నారు ఆ టీంలో. ఈ వేదిక మీద మా గ్రాడ్యుయేట్ సోదరులు అందరినీ అడుగుతున్నా, ఒకసారి ఆలోచించండి. ఉద్యమం తెలంగాణ ఉవ్వెత్తున లేచిన ఉద్యమంలో నీళ్లు, నిధులు, నియామకాలతో వచ్చిన తెలంగాణ వాళ్ళు తెచ్చిందని వాళ్ళే దానికి గాడ్ అంబాసిడర్గా ఫీల్ అయిపోతున్న సన్యాసి కేటీఆర్కు ఈ వేదిక మీదకి వెళ్ళి ఒకటే గుర్తు చేస్తున్నాం, మీ అయ్యనో నువ్వో కాదు తెచ్చింది, ఇక్కడ ఉన్న విద్యార్థి లోకం, ఉద్యమ ఉద్యమకారులుగా, అలాగే అందరూ ఉద్యోగస్తులు, ప్రతి కార్య కార్యకర్తలందరూ సైనికుల కొట్లాడితే వచ్చిన తెలంగాణలో వచ్చి నువ్వు ఏం సంపాదించినావు, నీ గతంలో ఎంత ఆస్తి, మీ కుటుంబానికి ఇప్పుడున్న ఆస్తి ఎంతనో ఒకసారి నా గ్రాడ్యుయేట్ సోదరి సోదరులను ఆలోచించమని అడుగుతున్నా. ఎందుకంటే సోదరులారా, మనం ఎప్పుడు కూడా రాజభవనాలు కట్టమని అడగలేదు, ఇంద్రభవనాలు కట్టమని అసలు అడగలేదు. మనకు ఉద్యోగాలు, నీళ్లు రావాలని, నిధులు రావాలని మనం ఈ తెలంగాణ తెచ్చుకున్నాం. కానీ దురదృష్టం వచ్చినాక ఉద్యోగాలు వాళ్ళ కుటుంబానికే వచ్చినాయి. మన సోదరులు ఎంతో మంది ఉద్యోగాలు లేక ఆత్మహత్యలకు పోయిన సందర్భాలు ఉన్నాయి. అందుకే మార్పు కోరిన మీరందరి యొక్క ఆశీర్వాదంతో కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు తెలంగాణలో వచ్చినాక గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఆ యొక్క కార్యవర్గ సభ్యులందరూ కూడా అహర్నిశలు పనిచేసుకుంటూ ముందుగా ఇప్పటికీ యాభై ఐదు వేల ఉద్యోగాలు పైచిలుకు ఇచ్చిన ఘనత ఈ కాంగ్రెస్ పార్టీకి ఉంది. అలాగే ఎన్నో విధాల కష్ట నష్టాలతో వారిని అనునిత్యం సోషల్ మీడియాలో అనునిత్యం కాంగ్రెస్ కార్యకర్తలను, కాంగ్రెస్ నాయకులను, గౌరవ ముఖ్యమంత్రి గారిని అవమానపరిచినట్టు పెడుతున్న ఆ సన్యాసులను నేను ఒకటే కోరుకుంటున్నాను. ఒకటే మీకు ఈ వేదిక మీకు చెప్పదలుచుకున్నా, సన్యాసులారా, మీరు ఇచ్చిన పాలన, మీరు చేసిన దుర్మార్గమైన పాలన, అందుకనే ప్రజలు ఓటుతో, అంబేద్కర్ గారు ఇచ్చిన ఓటుతో మీకు బుద్ధి చెప్పినా ఇంకా ఆ బుద్ధి రాలేదు, అదే ఇంకా విర్రవీగుతున్నారు. కాబట్టి ఇప్పటికైనా మీరు ఆలోచించండి. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక విద్యార్థి లోకం కోసం అహర్నిశలు ఆలోచిస్తున్న కాంగ్రెస్ పార్టీ అన్ని విధాల వారికి జాబ్ క్యాలెండర్ని కూడా రిలీజ్ చేయడం జరిగింది. అలాగే ఉద్యోగస్తుల కోసం త్రీ వన్ సెవెన్ జీవో మీద కూడా నేను మొట్టమొదటిసారిగా అసెంబ్లీలో అడుగుపెట్టగానే గౌరవ ముఖ్యమంత్రి గారిని స్పీకర్ ద్వారా కోరినాను, త్రీ వన్ సెవెన్ జీవోను ప్రత్యేకంగా ప్రక్షాళన చేయాలి, ఉద్యోగస్తులందరికీ కూడా న్యాయం జరగాలి, ఉద్యోగాలు రావాలి. అందుకనే వారికి ట్రాన్స్ఫర్లు చాలా ఇబ్బంది పడుతున్నారంటే గౌరవ ముఖ్యమంత్రి గారు కమిటీ.